రీసెంట్ టైంలో అఫీషియల్ గా అనౌన్స్ చేసి అర్ధాంతరంగా ఆగిపోయిన కొన్ని సినిమాలు ఏవో ఇప్పుడు చూద్దాం. Number one vijaydevarakonda hero movie. Mythri movies banner లో రెండు వేల పంతొమ్మిదిలో ఆఫీసియల్ గా అనౌన్స్ చేసి గ్రాండ్ గా పూజా సెరమనీ కూడా చేశారు. హీరోయిన్ గా మాళవికా మోహన్ సెలెక్ట్ అయింది. Anand Annamayya debut director. Dear Comrade తర్వాత ఈ మూవీ రావాల్సి ఉంది. కానీ రీజన్ ఏంటో తెలియదు కానీ ఎట్టు కాకుండా పోయింది. Number two Naga Chaitanya Parasuram project. రెండు వేల పంతొమ్మిదిలో పరశురామ్ డైరెక్షన్ లో నాగ చైతన్య హీరోగా ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్ లో ఈ మూవీ అనౌన్స్ చేశారు. మహేష్ బాబు గారి నుంచి పిలుపు రావడంతో సర్కారి వారి పాట మూవీ కోసం పరశురామ్ అటు జంప్ అయిపోయాడు. దీంతో ఈ మూవీ ఆగిపోయింది. Number three Chiranjeevi Venky Kudumula project. D V V banner లో రెండు వేల ఇరవై ఒకటిలో చాలా సర్ప్రైజ్ గా ఈ మూవీ అనౌన్స్ చేశారు. కానీ అంతే సర్ప్రైజింగ్ గా కనుమరుగైపోయింది. Number four Allu Arjun icon movie. Dil Raju banner లో వేణు శ్రీరామ్ డైరెక్షన్ లో ఈ మూవీ రావాల్సి ఉంది. అల వైకుంఠపురంలో తర్వాత ఈ మూవీ రావాలి. కానీ వేణు శ్రీరామ్ వకీల్ అల్లు అర్జున్ పుష్ప మూవీ బిజీ వల్ల ఈ మూవీ ఊసే లేకుండా పోయింది.